పితుః స నిత్య సంతుష్టో నాతిచక్రామ చాశ్రమాత్ నతేవ జన్మ ప్రభృతి దృష్టపూర్వం తపస్వినా స్త్రీ వా పుమాత్వా పుమాన్ వా యచ్ఛాన్యచ్చర్వం నగర రాష్ట్రజం. నిత్య సంతుష్ట నిత్యము సంతుష్టుడై సహ ఆ ఋష్యశృంగుడు పితుః తండ్రి యొక్క ఆశ్రమ ఆశ్రమం నుండి నాతి చక్రామ బయటకు ఏనాడు వెళ్ళల తపస్విన తపస్శాలి అయి తేన అతడి చేత జన్మ ప్రభృతి పుట్టింది మొదలు స్త్రీవా స్త్రీ కాని పుమాన్వ పురుషుడు కాని నగర రాష్ట్రజం నగరాల్లో కాని ఇతర రాష్ట్ర ప్రదేశాలలో కాని పుట్టిన సర్వం సమస్తమైన యత్ ఏ అన్యత్ ఇతర వస్తువు కలదు అది కాని నా దృష్టపూర్వం పూర్వమెన్నడూ చూడ. ఆశ్రమంలో ఏముందో అది తప్ప బయట ప్రపంచ జ్ఞానం లేదు. ఏ కోరికలు లేక నిత్య సంతుష్టుడుగా ఉన్న ఆ ఋష్యశృంగుడు తన తండ్రి ఆశ్రమం దాటి ఎన్నడూ బయటికి వెళ్ళల. పుట్టింది మొదలు అతడు పురుషుణ్ణి కాని స్త్రీని కాని నగర గ్రామాదుల ఏ ఇతర వస్తువుని కాని చూసి ఉండల. తతః చిత్తం దేశమాజగామ యదృచ్ఛయా విభండకసుతస్తత్ర పాశ్చాపశ్యద్వరాంగన. తతః ఆ తర్వాత కదాచిత్ ఒకరోజు విభండకమః ఋష్యశృంగుడు విభండక సుత అంటే ఋష్యశృంగుడు యాదృ యదృచ్ఛయా దైవవశంచేత్ తం దేశ ఆ ప్రదేశాన్ని గురించి ఆజగామా వచ్చ తత్ర అక్కడ తాహ ఆ రవరాంగన ఉత్తమ వేశ్యా స్త్రీలను అపశ్యత్ చూశారు. ఒకనాడు ఋష్యశృంగుడు దైవవశంతో ఆశ్రమం దాటి బయటకు వచ్చి వేశ్యాంగల్ని చూశారు. తాశ్చిత్రవేష ప్రమదా గాయంచో మధురస్వరా ఋషిపుత్రముపాగమ్య సర్వావచనమబ్రువన్. విచిత్ర వేషాః చిత్రమైన వేషాలు కలవాడు, మధురస్వరాః మధురమైన కంఠస్వరాలు కలవాడు, గాయంచ గానం చేస్తున్నవాడు అయిన తాహ ఆ ప్రమదాహ స్త్రీ సర్వాహ అంత ఋషిపుత్రం ఋషికుమారుడు ఉపాగమ్య దగ్గరకి వచ్చి అబ్రువన్ ఇలా అన్న.
విచిత్ర చిత్రవేషాలు ధరి మదంతో కూడిన ఆ స్త్రీ మధుర స్వరంతో గానం చేస్తుంది. ఋష్యశృంగుని చూడగానే వాళ్ళంతా అతని దగ్గరకొచ్చి ఇలా కస్త్వం కిం వర్తసే బ్రహ్మన్ జ్ఞాతుమిచ్ఛామహే వయం ఏకస్త్వం విజనే ఘోరే వనే చరసి శంససః. ఓ బ్రహ్మన్, ఓ బ్రాహ్మణోత్తమ, త్వం నువ్వు, కహ ఎవరు, కిం వర్తసే ఏ విధంగా వర్తిస్తున్నా ప్రవర్తిస్తున్నా, త్వం నువ్వు, ఏకహ ఒక్కడివి, విజనే జనాలు లేని శూన్యమై, ఘోరే భయంకరమై, వనే వనంలో, కిం పరసి ఎందుకు చరసి సంచరిస్తున్న, వయం మేం జ్ఞాతు తెలుసుకోవాలని ఇచ్ఛామహి కోరుతున్నాం. నహామక్ శంసహ చెప్పండి. బ్రాహ్మణ నువ్వెవరు, నీ జీవన విధానమేమి, జనశూన్యమైన ఈ ఘోర అడవిలో ఎందుకు తిరుగుతున్నా తెలుసుకోవాలని అనుకుంటున్నా మాకు చెప్పు. అదృష్టరూపాస్తాస్తేన కామ్యరూపావనే స్త్రియః హార్దతస్య మతిర్జాత వ్యాఖ్యాతుం పితరం స్వకం. కామ్యరూపాః కోరదగిన రూపాలు గల తాహ ఆ స్త్రీయ స్త్రీలు తేన అతని చేత వనే అడవులలో అదృష్ట రూప పూర్వమెప్పుడూ చూడబడని రూపాలు కలవాడు. హర్దాచ్చ ఆ కారణం చేత కలిగిన స్నేహం వల్ల తస్య అతని స్వకం పితరం తన తండ్రిని గురించి వ్యాఖ్యాతం చెప్పటానికి మతి అభిప్రాయం జాతా కలిగి. ఆ స్త్రీల సౌందర్యం చాలా మనోహరం. అతడు అలాంటి సౌందర్యవంతులను పూర్వం ఎక్కడు ఆ ఎప్పుడు ఆ వనంలో చూడలేదు. అంచేత వాళ్లపై స్నేహం కలిగి అతడు తన తండ్రిని గురించి చెప్పాలని నిశ్చయించుకొన్నాడు. పితా విభండకోస్మాకం తస్యాహం సుత ఔరస ఋష్యశృంగస్య ఇతి ఖ్యాతం నామకర్మ చ మే భువి. విభండకః విభండకుడు అస్మాకం మా యొక్క పితా అహం నే తస్య ఆయన యొక్క ఔరసః సుత ఔరసుడైన కుమారుడంటే భార్య వల్ల పుట్టాడు. మే నా యొక్క ఋష్యశృంగ ఇది ఋష్యశృంగుడని నామ పేరు కర్మచ పని కూడా భువి భూమిలో ఖ్యాతం ప్రసిద్ధమై. నేను విభండకుని ఔరసపుత్రుడు, ఋష్యశృంగుడని నా పేరు. కర్మ లోకంలో ప్రసిద్ధాలు. నా కర్మ కూడా ప్రసిద్ధమంటే ఋష్యశృంగుడ ఆ పేరు తలపై ఒక కొమ్ము ఉండటం చేత వచ్చింది కనుక కర్మ అనేది అలాంటి విశేషం. ఇహాశ్రమ పదోస్మాకం సమీపే శుభదర్శనాః కరిష్యే వత్ర పూజాం వై సర్వేషాం విధిపూర్వక. శుభదర్శన మంగళప్రదమైన దర్శనాలు కలవాళ్ళర అస్మాకం మా యొక్క ఆశ్రమ పద ఆశ్రమం ఇహ ఇక్కడ సమీపే సమీపంలోనే ఉంది. అత్ర అక్కడ నహ సర్వేషాం మీ అందరి యొక్క పూజాం పూజ విధిపూర్వక యథాపూర్వకం కరిష్యే చెయ్యగలను. ఓ శుభదర్శనులార, మా ఆశ్రమం దగ్గరలోనే ఉంది. మీ అందరినీ మా ఆశ్రమానికి తీసుకెళ్ళి యథాశాస్త్రంగా పూజలు చేస్తాం. స్త్రీలతో మాట్లాడేటప్పుడు సర్వేషాం అనే పుల్లింగ ప్రయోగాన్ని చేయటం చేత ఋష్యశృంగుడ స్త్రీ పురుష భేదం తెలియదని సూచితమంటున్నారు ఇక్కడ. ఋషిపుత్ర వచస్త్వా సర్వాపాసామ్మతిదాసవై తదా సర్వపదం ద్రష్టుం జగ్ము సర్వాశ్చ తేన ఋష్యపుత్ర ఋషిపుత్ర వచ ఋషికుమారుడి వాక్యాన్ని శ్రుత్వా విని సర్వాసాం ఆ వేశ్యా స్త్రీలకందరి తత్ ఆశ్రమపదం ద్రష్టుం చూడటానికి మతి కోరి అసవైకరి సర్వాహ వాళ్ళంతా తేనా వాడితో కూడా జగ్మహూత అతనితో పాటు ఆశ్రమానికి వెళ్ళారు. ఋష్యశృంగుడి మాట విన్న తరువాత ఆ వేశ్యలకు ఆశ్రమం చూడాలని కోరిక కలిగింది. అందరూ అతనితో కలిసి వెళ్ళారు. ఆగతానాం తత పూజాం ఋషిపుత్రశ్చకారః ఇదమర్ఘ్యమిదం పాద్యం మిదం మూల ఫలంచనః. ఆ తర్వాత తతః ఆ తర్వాత ఋషిపుత్ర ఋషికుమారుడు ఇదం ఇది నహ మా యొక్క అర్ఘ్యం అర్ఘ్యం ఇదం ఇది పాద్యం పాద్యం ఇదం ఇది మూలం మూలం ఫలంచ ఫలం అని చెబుతూ ఆగతానాం ఆశ్రమానికి వచ్చిన ఆ స్త్రీల యొక్క పూజాం పూజ చకారహ చేశారు.
విదర్భ ఆ తర్వాత ఋష్యశృంగుడు ఇది మేము సమర్పించే పాద్యం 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 అర్ఘ్యం పాద్యం ఇవి కందమూలాలు అని పలుకుతూ వాళ్ళకి పూజ చేసి ప్రతిగృహ్య చతాం పూజాం సర్వాయేవ సముత్సుకా ఋషేర్భీతాశ్చ శీఘ్రంత గమనాయ మతిం దధుః. తాం సర్వ ఆ వేశ్యలంతా సముత్సుకా ఉత్సాహం కలవాళ్ళై తాం పూజ ఆ పూజ ప్రతిగృహ్య తీసుకొని ఋషే విభవండక మహర్షి వల్ భీతాః భయపడ్డవాళ్ళే శీఘ్రం త్వరగా గమనాయ తిరిగి వెళుతూ మతిం బుద్ధిని దదుహు ధరించ. ఆ వేశ్యలు ఉత్సాహంతో పూజలు అందుకొని విభండక మహర్షి ఎప్పుడొస్తాడు, ఏం శాపం ఇస్తాడు అని భయపడుతూ వెంటనే మళ్ళీ వెళ్ళిపోవాలని నిశ్చయించి అస్మాకమపి ముఖ్యాని ఫలానీమాని వైద్విజ గృహాణ ప్రతిభద్రంతే భక్షయస్వచమాచిరం. ఓ ద్విజ బ్రాహ్మణ, అస్మాకం మా యొక్క ముఖ్యాని ప్రధానమై ఇమాని ఫలాన్య ఈ ఫలాలు కూడా ప్రతి గృహాణ తీసుకొను తేని భద్రం క్షేమమగుగా భక్షయస్వ భక్షించు చిరం ఆలస్యం మా చెయ్యదు. బ్రాహ్మణ, ఇవి మేము భుజించు ఫలాలలో శ్రేష్టమైన వీటిని కూడా తీసుకు నీకు క్షేమమవుతుంది, త్వరగా తినేయను. తతస్తాంతం సమాలింగ్య సర్వాహర్ష సమన్వితా మోదకాన్ ప్రదదుస్తస్మై భక్ష్యాంచ వివిధాన్ బహూన్. తతః ఆ తర్వ తాహ సర్వ వాళ్ళంతా తం అతను సమాలింగ్య కౌగలించుకొని హర్ష సమన్విత ఆనందంతో కూడినవాడు తస్మై అతని బహూన్ అనేక రకాలే మోదకానంటే లడ్డూలు మధుర పదార్థాలు వివిధ అనేకాలైన భక్ష్యాంచ ఇతర తిండి పదార్థాలు ప్రదదుహు ఇచ్చ. అప్పుడు ఆ వేశ్యలంతా ఋష్యశృంగుడిని ఆనందంతో కౌగలించుకొని అతనికి అనేకమైన మధుర పదార్థాలు ఇతరాలైన వివిధ భక్ష్యాలు ఇచ్చి తాని చాస్వాద్య తేజస్వి ఫలానీతి స్మమన్యతి అనాస్వాదిత పూర్వాణి వనే నిత్య నివాసినాం. ఆహా, ఆ తేజస్వి బ్రహ్మతేజంగల ఆ ఋష్యశృంగ్ వనే అరణ్య ప్రాంతంలో నిత్య సువాసి నిత్య వా నివాసిని నిత్యం నివసించే వాళ్ళకి అనాస్వాదిత పూర్వం పూర్వం ఎప్పుడూ రుచి చూడబడని తాని వాటి ఆస్వాద్య తిని ఫలాని ఇవి ఫలాలే అని మన్యతే స్మ అనుకున్నారు. బ్రహ్మతేజంతో వచ్చేటువంటి ఆ ఋష్యశృంగుడు సర్వదా అడవులలోనే నివసించేవాడు. పూర్వం ఎన్నడూ రుచి చూసి ఎరగని వాటిని తిని అవి ఫలాలే అనుకుని ఆపృచ్ఛస్య తదా విప్రం వ్రతచర్యాం నివేద్య చ గచ్చంతి స్మా సపైదేశాత్త భీతా తస్య పితుస్మరయః. తదా అప్పుడు తాహ ఆ స్త్రీ విప్రం ఋష్యశృంగ అపృచ్ఛ అడిగి వ్రతచర్యాం నిత్య కర్మానుష్ఠానాన్ని నివేద్య తెలిసి తస్య అతని పితుః తండ్రి వల్ల భీతాహ భయపడ్డవాడి అపదేశ కర్మానుష్ఠానమనే వంకతో గచ్చంతి స్మ వెళ్ళిపోయి అతని తండ్రి వచ్చి ఏం శపిస్తాడు అని భయపడిన ఆ స్త్రీ అతని వద్ద సెలవు తీసుకొని కర్మానుష్ఠాన సమయమైందని ఒక నెపంతో వెళ్ళిపోయి గతాసు తాసు సర్వాసు కాశ్యపస్యాత్మజో విబుధియ అస్వస్థ హృదయశ్చాసీత్ దుఃఖాత్ స్మ పరివర్తతే. తాసు సర్వాసు ఆ వేశ్యలంతా గతాసు తతీషు వెళ్ళిపోయిన వాళ్ళైపోగా కాశ్యప కాశ్యప కుమారుడైన విభాండకుడు ఆత్మజ కుమారుడై ద్విజ ఆ బ్రాహ్మణుడైన ఋష్యశృంగుడు అస్వస్థ హృదయ అస్వస్థమైన మనస్సు కలవాడు అసీత్ అయ్యా దుఃఖాత్ దుఃఖం వల్ల పరివర్తతే స్మ తిరుగుతున్నాడు. ఏం చెయ్యాలో తోచట్లేదు గుర్రాడు. దీన్ని ముక్కామల నటుడు విలన్ అవి వేసిన వాడు ఋష్యశృంగ సినిమా తీసి డైరెక్ట్ చేశారు. ఋష్యశృంగుడుగా హరనాథ్ వేశారు. రాజసులోచన శాంతగానో ఏదో వేసింది. తతో పరేద్యుస్తం జ్యుస్తం దేశమాజగామ సవీర్యవాన్ మనోజ్ఞాయత్ర తా దృష్ట రూపవచ్చస్వల అలంకృతాః. తతః ఆ తర్వ వీర్యవాన్ తపశక్తి గల సహ ఆ ఋష్యశృంగ అపరేద్యు మర్నాడు మనోజ్ఞాహ మనసుకు ఇంపైన వాళ్ళు రూపవచ సౌందర్యవతులు స్వలంకృత చక్కగా అలంకరించుకున్నవాడు అయిన తాహ ఆ వేశ్య ఎత్రా ఎక్కడ దృష్టా చూడబడ్డారు అంటే ఎదివరకు ఎప్పుడు చూశాడు అక్కడ తదహ ఆ ప్రదేశాన్ని తగుల్చి ఆజ్యగామ వచ్చేశారు. తపశ్శాలి అయిన ఋష్యశృంగు మర్నాడు బయలుదేరి మనోహర రూపవంతులు సర్వాలంకార భూషితలు అయిన ఆ వేశ్యలు తాను పూర్వం ఎక్కడ చూశాడు ఆ ప్రదేశానికి ఆపుకోలేక వచ్చేసి దృష్ట్వైవ తాస్తదా విప్రమాయాంతం హృష్టమానసాః ఉపస్పృశ్య తతః సర్వాస్తాస్తము సురిదం వచః. తదా అప్పుడు తాహ ఆ స్త్రీలు ఆయాంతం వస్తన్ తం ఆ విప్రుణ్ణి విప్రం బ్రాహ్మణ్ దృష్ట్వా ఏవ చూడగానే హృష్టమానస సంతోషించిన మనస్సు కలవాడే తాహ సర్వ వాళ్ళంతా తతః తర్వాత ఉపస్పృత్య దగ్గరకు వచ్చి తమ్ అతన్ని ఇదం వచః ఈ మాటలతో ఊచుహు పలికారు. అతడు తమ వద్దకు వస్తున్నట్లు చూడగా సంతోషించి ఆ వేశ్యలందరూ అతని దగ్గరకు వెళ్ళి ఇలా మాట్లాడారు అని అర్థం. ఏ హ్యాశ్రమ పదం సౌమ్య యాస్మాకమితి బ్రువన్ తత్రాప్యేష విధి శ్రీమాన్ విశేషేణ భవిష్యతి. ఏ సౌమ్య ఓ సౌమ్యుడ మునిశ్రేష్ఠ అస్మాకం మా యొక్క ఆశ్రమ పదం ఆశ్రమానికి ఏహి రెండు తత్ర అక్కడ శ్రీమాన్ శోభాయుక్తమే ఓ ఏషః విధి ఈ సతి సత్కార విశేష విశేష రూపంగా భవిష్యతి జరగక ఇతి చ అని అబ్రువన్ పలిక. సౌమ్య మా ఆశ్రమానికి రండి, అక్కడ నీకు విశేష రూపం చక్కని అతిథి సత్కారం చేస్తా. శ్రుత్వా వచనం తాసాం సర్వాపా సర్వాసాం హృదయంగమం గమనాయ మతించక్రే తంచ విన్యుస్తదా స్త్రియః. తాసాం సర్వాసాం వాళ్ళందరి యొక్క హృదయంగమం మనోహరమైన వచనం వాక్యాన్ని శ్రుత్వా విని శ్రుత్వా విని గమనాయ వెళ్ళటాన్ని మతిం బుద్ధిని చక్రే చేశారు. తదా అప్పుడు స్త్రీయ ఆవేశ తం అతని విన్ని నిమ్య తీసుకొని వెళ్ళిపోయారు. అంటే అక్కడి నుంచి లేపుకెళ్ళిపోయారు. వాళ్ళు పలికిన మనోహరమైన మాటలు విని అతడు వాళ్లతో వెళ్ళటానికి ఒప్పుకున్నాడు. వాళ్ళు అతన్ని రోమపాద మహర్షి ఆజ్యానికి తీసుకు తత్ర చానీయమానేతు విప్రే తస్మిన్ మహాత్మని వవర్ష సవర్ష నవ వవర్ష సహసా దేవో జగత్ ప్రహ్లాదయం స్తదా. ఆ మహాత్ముడై తస్మిన్ ఆ విప్రే బ్రాహ్మణుడు ఆనీయమానే తీసుకొని రాబడుతుండ తదాప్పుడు దేవ వర్షాధిష్టాన దేవత అయిన పర్జన్యుడు జగత్ జగత్ ప్రహ్లాదయన్ సంతోషింపచేస్తూ సహసా వెంటనే తత్ర ఆ వంగ అంగదేశంలో వవర్ష చక్కని వర్షాన్ని కురిపించి మహాత్ముడైన ఋష్యశృంగు అంగదేశంలో ప్రవేశించగానే వెంటనే పర్జన్యుడు జగత్తు ఆహ్లాదం కలిగేటట్లుగా అప్పటిదాకా లేని వర్షాన్ని హర్షం వచ్చేట్టు కలిగించి కురిశారు. వర్షేనైవ ఆగతం విప్రం విషయం స్వం నరాధిప ప్రత్యుద్గమ్య ముని ప్రహ్వ శరసా చ మహీంగతః. నరాధిప రా వర్షేనైవ వర్షంతో కూడా స్వం తన విషయం దేశాన్ని ఆగతం చేరి మునిన్ ముని అయిన విప్రం ఈ బ్రాహ్మణుడు అంటే ఋష్యశృంగ ప్రత్యుద్గమ్య ఎదురు ప్రహ్వహ వంగినవాడు శరసా శరస్సుతో మహీం భూమి గతః పొందా. తన వెంట వర్షాన్ని కూడా తీసుకువచ్చి ఋష్యశృంగుడికి ఎదురే నమ్రుడే రోమపాదుడు సాష్టాంగ ప్రణామం చేస్తాడు. అర్ఘ్యంచ ప్రదదౌ తస్మై న్యాయతః సుసమాహితః వప్రే వవ్రే ప్రసాదం విప్రేంద్రాన్నాన్ విప్రం మన్యురావిశత్. సుసమాహిత ఏకాగ్రచిత్తుడై తస్మై అతని అర్ఘ్యంచ అర్ఘ్యాన్ని న్యాయతః శాస్త్రప్రకార ప్రదదౌ ఇచ్చ. విప్రేంద్రాత్ ఆ ఋష్యశృంగిని వర్ ప్రసాదం అనుగ్రహాన్ని వవ్రే కూరుకొన్న విప్రం ఆ ఋష్యశృంగి మన్యు కోపం మా అవిశత్ ప్రవేశించరు, ఆయన కోపం రా లేదా విప్రం విభండక మహర్షి మన్యు కోపం మా వివేశ ప్రవేశించకుండుగాక తండ్రి కూడా కోపం రా పోకూడదు. విప్రేంద్రాం ఋష్యశృంగు ప్రసాదం అనుగ్రహం వవ్రే కోర. రోమపాదుడి శ్రద్ధాపూర్వక అతనికి అర్ఘ్యపాద్యారుతులతో సత్కరి అతని అనుగ్రహాన్ని కోర. ఋష్యశృంగుడికి కోపమేం కలగ లేదా నిన్ను ఇక్కడికి తీసుకొచ్చినందుకు నీ తండ్రికి కోపం రాకుండా ఉండే అనుగ్రహించమని. అంతఃపుర ప్రవిశ్యాస్మై కన్యాం దత్వా యథావిధి శాంతాం శాంతేన మనసా రాజా హర్షమవాపస. రాజా ఆ రాజు అంతఃపురం అంతఃపురంలో ప్రవిశ్య ప్రవేశ లేదా పురప్రవేశం చేసి కన్యాం కన్య అయిన తన కుమార్తె శాంతాం శాంత అస్మై ఈ ఋష్యశృంగి యథావిధి యథాపూర్వకం దత్వా ఇచ్ శాంతేనా శాంతచిత్తంతో మనసా మనస్సుతో హర్షం ఆనందాన్ని అవాప పొందే. ఆ రాజు ఋష్యశృంగుడితో పట్ట ప్రవేశించి అతనికి శాంతనిచ్చి యథావిధిగా వివాహం చేసి మనసు కుదుటపడి ఆనందించారు. ఏవం స న్యవ న్యవసత్రస్య సర్వకామై సుపూజితః ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే బాలకాండే దశమ సర్గః. సహ ఋష్యశృంగ్ ఏ విధం ఏవం ఈ విధంగా సర్వకామై సమస్తమైన భోగాలచే సుపూజితం పూజింపబడిన వాడై తత్ర అక్కడనే వ్యవసత్ న్యవసత్ నివసి ఈ విధంగా సర్వ ఉపభో సర్వభోగాలు సమకూర్చి పూజింపబడిన ఋష్యశృంగ అంగరాజ్యంలోనే ఉండి బాలానందని అని శ్రీమద్ రామాయణాంధ్ర వ్యాఖ్యానకు బాలకాండ దశమ. రేపు ఏకాదశ సర్గలోకి ప్రవేశిస్తాం.